నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మాధవి గారు.
నమస్తే పద్మిని.
బంగారం, బంగారం అంటే పేరులోనే ఉందిగా మరి బంగారం.
<laughs>
బంగారం అంటే ఇష్టపడని వాళ్ళు చాలా తక్కువే ఉంటారు.
అంతే ఉంటారు, వేసుకోరు.
కొంతమంది ఉంటారు బంగారం లేదు గింగారం వేసుకోరు, మక్కువ ఉండదు. కానీ మోస్ట్ ఆఫ్ the పీపుల్కి ఉంటుంది, మక్కువ ఉంటుంది అది. కానీ బాగా మనసుకి దగ్గరైనది ఏమైనా పోయింది అంటే చాలా బాధ అనిపిస్తుంది. గోల్డ్ లోన్స్ పెట్టేశారు అంటే అది తీరట్లేదండి, ఎంత ప్రయత్నించినప్పటికీ తీరట్లేదు అనుకునే వాళ్ళ పరిస్థితి కూడా దుర్భరమనే చెప్పాలి. అవసరం అప్పుడు పనిచేసినప్పటికీ మళ్ళీ తిరిగి రావట్లేదు అనే వాళ్ళు కూడా ఉంటారు. ఈ బంగారానికి సంబంధించి పోయిన బంగారం అవ్వచ్చు, గోల్డ్ లోన్లో ఉన్న బంగారం అవ్వచ్చు, లేకపోతే ఇప్పుడే కొనుక్కోవాలనుకుంటున్నాం కానీ ఆ డబ్బులు అమరట్లేదు, కుదరట్లేదు అనుకునే వాళ్ళకి ఏదైనా చక్కటి స్విచ్ వర్డ్స్ ఏమైనా ఉన్నాయా చెప్తారా?
తప్పకుండా. అంటే ఈ గోల్డ్ అనేది ఒకవేళ గనక మనం కావాలనుకుంటున్నాము, అది ఏ రకానైనా సరే, మనం ఒకవేళ గనక మీరు అది బ్యాంక్లో పెట్టుకుని ఉన్నా, లేకపోతే ఇంకెక్కడన్నా తాకట్లో పెట్టుకుని ఉన్నా కూడాను, లేకపోతే గోల్డ్ కొనుక్కోవాలనుకున్నా, లేకపోతే మీకు ఎవరైనా గిఫ్ట్ ఇవ్వాలనుకున్నా, మీ హస్బెండ్స్ గిఫ్ట్ ఇవ్వాలనుకున్నా, లేకపోతే మీ పిల్లలు గిఫ్ట్ ఇవ్వాలనుకున్నా, అలా ఒకవేళ అనుకున్నా కూడాను, మీరు ఇదివరలో మనం ఒకసారి ఒక రెమెడీ చెప్పుకున్నాం కదా, ఆ రెమెడీ చెయ్యలేని వాళ్ళు ఎవరైనా ఉండి, మిగతా ధర్మాల వాళ్ళు ఎవరైనా కనుక చెయ్యలేని వాళ్ళు ఉంటే, అప్పుడు అటువంటి వాళ్ళు ఏం చేయండి అంటే, ఈ Swicth Word ఉంటుంది, ఒక Swicth Word ఇస్తాను. ఆ స్విచ్ వర్డ్ని తలుచుకుంటూ ఆ పర్టిక్యులర్ గోల్డ్నే తలుచుకుంటూ చేయాలి. ఏ Swicth Word అయినానండి, ముందు మీరు కనుక ఆ గోల్డ్నే తలుచుకుంటూ, ఆ పోయిన గోల్డ్ కానివ్వండి, మీరు బ్యాంక్ లాకర్లో పెట్టిన గోల్డ్ కానివ్వండి, దాన్నే తలుచుకుంటూ కనుక మీరు ఎప్పుడైనా చేసుకున్నట్లయితే అటువంటి సందర్భాల్లో మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ రావు.
ఓకే, తలుచుకోవాలి,
తలుచుకోవాలి. అప్పుడు మీ స్విచ్ వర్డ్స్ అన్నీ కూడా చక్కగా పనిచేస్తాయి. అది ఇంపోజిషన్ రకంగా కనుక మీరు అసలు ఎప్పుడు కనుక చేస్తే మాత్రం అవి పనిచేయవండి. ఓకేనా?
ఫీల్ అవుతూ రాయాలి, ఒకవేళ రాయాల్సింది రాయాలి.
ఫీల్ అవుతూ అనుకోవాలి, ఫీల్ అవుతూ రాయాలి, ఫీల్ అవుతూ చెప్పుకోవాలి, ఆ గోల్ని ఊహించుకోవాలి. ఓకే, అది వచ్చేసింది, మీరు పడిన మదన టెన్షన్ అదంతా తీరిపోయింది, అమ్మయ్య, మీరేదో పిల్లలు పెళ్లి పెట్టుకున్నారు, ఏవో ఇంట్లో ఫంక్షన్స్ వస్తున్నాయి, గోల్డ్ ఎక్కడో ఉంటే ఏం లాభం, ఏం చక్కగా మీరు తలుచుకుంటూ అనుకుంటే అప్పుడు మీకు ఇంకా సత్వర రిజల్ట్స్ వస్తాయి.
బ్యూటిఫుల్, బ్యూటిఫుల్. ఇంతకీ ఏంటండి ఆ Swicth Word
ఏంటి అంటే crystal reach, crystal reach, bring gold jewellery now. Crystal reach, bring gold jewellery now. లేదు జ్యువెలరీ అనో ఆ జ్యువెలరీ కట్ చేసేయచ్చా అనుకుంటే బ్రింగ్ గోల్డ్ now అనేయచ్చు.
అనుకో?
Crystal reach, bring gold jewellery now.
మీరు ఈ పర్టిక్యులర్ Swicth Word చేసేటప్పుడు మనం క్రిస్టల్ అనే పదం వాడుతున్నాం చూడండి. క్రిస్టల్ అనే పదం మన ఇళ్లలో అందరూ క్రిస్టల్స్ నమ్మేవాళ్ళు ఉంటాయి. చాలామంది క్రిస్టల్స్ నమ్ముతారు, క్రిస్టల్స్ యూజ్ చేస్తారు. ఒకవేళ ఎవరైనా క్రిస్టల్స్ నమ్మని వాళ్ళు, ఇంకా అది స్టార్ట్ చేయలేదు అనుకున్న వాళ్ళు కనుకుంటే ఆ క్రిస్టల్ని ఊహించండి. క్రిస్టల్ని ఊహించి ఆ పర్టిక్యులర్ అంటే ఒక డైమండ్ ఉందనుకోండి, డైమండ్ అంటే ఏ లేడీకి ఇష్టం లేదు, అందరికీ ఇష్టం. సో ఆ క్రిస్టల్ని ఊహించేసి ఆ పర్టిక్యులర్ ఆ జెమ్ స్టోన్ ఏదైతే ఉందో ఆ particular crystal, it's going to reach your gold and then get it. Okay, so crystal reach, bring gold jewellery now అని 11 సార్లు కానీ, minimum 6 times, maximum 11 times నిద్రపోయేటప్పుడు ఆ సబ్ కాన్షియస్ మైండ్లో అది తరచూ అనుకుంటూ ఉండండి. మార్నింగ్ టైం అనుకోండి, నిద్ర లేవంగానే అలా అనుకుంటూ ఉండి ఆ గోల్డ్ జ్యువెలరీ వచ్చేసింది, మీరు అది వేసుకున్నారు, హ్యాపీగా ఉంది. కానీ మళ్ళీ అది పెట్టుకోకుండా ఉంటాము, ఇంకా అది హ్యాపీగా మన దగ్గరే ఉంది అనేది తలుచుకోండి, సరిపోతుంది.
6 టైమ్స్ అంటే 6 times a day.
6 times a day or 6 times ఒక్కసారి morning and 6 times in the night.
6 times చదవాలి అంటున్నారా మీరు?
6 times అనుకోవాలి.
అనుకో 11 టైమ్స్ అన్నారు.
6 times minimum, maximum 11 times.
11 times. Okay okay okay. So 6 times చదివేటప్పుడు ఇప్పుడు పొద్దున్నే చేస్తున్నారు, 6 టైమ్స్ చేస్తారు. మళ్ళీ రాత్రి పడుకునేటప్పుడు 6 టైమ్స్.
మళ్ళీ 6 టైమ్స్. మీరు ఏ నంబర్ అనుకుంటే అది, మీరు మినిమం 6 చేయగలుగుతారనుకుంటే అంత, లేదు 11 టైమ్స్ చేయగలుగుతారనుకుంటే 11 టైమ్స్ చేయండి.
ఎంత సమయం పడుతుంది? తక్కువ సమయమే పడుతుంది.
అంతే, రోజులో 2 సార్లు.
అలా రోజులో 2 సార్లు చేయాల్సి ఉంటుంది. అద్భుతం అండి. ఏమైనా నియమాలు ఉంటాయండి స్విచ్ వర్డ్స్ చదివేటప్పుడు?
స్విచ్ వర్డ్స్ చదివేటప్పుడు ఒకటే ఒక నియమం ఏంటంటే, మనకి చక్కగా మన మనశ్శాంతితో చేస్తున్నామా లేదా అనేది ప్రధాన నియమం.
ప్రధాన నియమమా?
మనకి అప్పుడే ఇంట్లో ఎవరినో అరిచేసేసి, అప్పుడే ఇంట్లో నువ్వెంత నేనెంత అని అనేసుకుని ఆ తర్వాత వెంటనే కూర్చుని స్విచ్ వర్డ్ అనుకుంటే పనిచేయదు.
పనిచేయదు. ఎందుకంటే మనసు కూడా ప్రశాంతతను కోల్పోయి ఉంటుంది ఆ టైంలో, అంతేనా?
అంతే. అంటే ఆ మనసుని ప్రశాంతత పెట్టుకుని చక్కగా మైండ్ అంతా ఓకే, ఇప్పుడు ఇది నా మీ టైం, ఇది నా ప్రేయర్ టైం, నా కోసం నేను కేటాయించుకున్న సమయం ఇది. ఈ సమయంలో నా విష్ లిస్ట్, నా డిజైర్స్, రోజంతా మన ఇంట్లో వాళ్ళ కోసం పూజ చేస్తాం కదండి, భర్త, పిల్లలు, ఈ అమ్మ, నాన్న, అత్తగారు, మామగారు అందరి కోసం చేసేస్తూ ఉంటాం. సో వాళ్ళందరినీ పక్కన పెట్టేసేసి మీకోసం మీరు ఒక సెల్ఫ్ రిచువల్ అనేది ఈ స్విచ్ వర్డ్స్ మీరు అనుకునే టైంలో గనక పెట్టుకుంటే ఎంతో చక్కగా మీకు పనిచేస్తాయి.
రైట్. పీరియడ్స్లో ఉన్నప్పుడు చదవచ్చా? ఇట్లాంటి కామన్ డౌట్స్ వస్తుంది.
ఆనందంగా చదవచ్చు, ఏం ప్రాబ్లం లేదు, చేసుకోవచ్చు, ఏం కాదు.
చదువుకో. అలాగే నాన్ వెజ్ తిని కూడా చేసుకోవచ్చా?
<laughs> పర్వాలేదు, అదేం పర్వాలేదు, ఆనందంగా చేసుకోవచ్చు.
కామన్ డౌట్స్ ఇవన్నీ.
మీకు శ్రద్ధ ఉండాలి, ఆ స్విచ్ వర్డ్ మీద నమ్మకం ఉండాలి. స్విచ్ వర్డ్ చేసేయంగానే పని చేయలేదు అని కాదు, ఆ స్విచ్ వర్డ్ చేసేటప్పుడు మీ మెదడులో వెనకాతల ఒక భయం ఉంది, అవుతుందా అనే ఒక క్వశ్చన్ మార్క్ ఉంది, అస్సలు అవ్వదు.
అప్పుడు ఈ స్విచ్ వర్డ్స్ అనేవి ఫెయిల్ అయిపోతాయి.
పనిచేయవు
పూర్తి దృఢ విశ్వాసంతో ఎట్టి పరిస్థితుల్లో పనిచేస్తుంది అంతే. పనిచేయక ఏమవుతుంది
<laughs> అనుకుంటే ఖచ్చితంగా పనిచేస్తుంది.
అంతే.
అయితే బంగారానికి సంబంధించిన రెమెడీ కాబట్టి ఇది ఏ రోజున మొదలు పెడితే బాగుంటుంది అంటారు?
మంచి ప్రశ్న. బుధవారం, గురువారం, శుక్రవారం, 3 డేస్. బుధవారం, గురువారం, శుక్రవారం ఈ 3 రోజులు కూడా చాలా మంచివి. ఈ 3 రోజులు చేయండి. లేదంటే ఇప్పుడు అసలు ఆగలేము బుధవారం దాకా అనుకున్న వాళ్ళు ఆదివారం కూడా మొదలు పెట్టచ్చు.
లేకపోతే చూసిన తక్షణమే కూడా మొదలు పెట్టుకోవచ్చా అండి?
మొదలు పెట్టేసేయండి, ఏం కాదు.
అదే తద్భవతి.
యద్భావం తద్భవతి. ఆగలేము, మనకి చక్కగా సత్సంకల్పం ఉంది, మనకి ఇంకా ఎటువంటి భయం లేదు, మేము చేసేసుకుంటాం, చేసుకోండి.
రైట్. అయితే రాయాలి అని కూడా అన్నారు. రాయడం అంటే ఎలా అండి? ఈ Swicth Word మొత్తం రాయటమా?
Swicth Word మొత్తం రాయాలి. లేదు మేము అనుకుంటాము దీనికి స్విచ్ వర్డ్స్ ఏదైనా పద్మిని 2 చాయిసెస్ ఉంటాయి మనందరికీ. ఐదర్ రాసుకోవడం లేదా మనన చేసుకోవడం అనుకోవడం. రెండిట్లో మనకేది చక్కగా మనం వితౌట్ ఫెయిల్ చేసుకుంటాం అనుకుంటామో అది అందులో మనం చేసుకోవడం అనేది మంచిది.
రైట్ రైట్.
ఎందుకంటే ఇప్పుడు మనం రాసుకుంటున్నాం అనుకోండి, ఒకరోజు చక్కగా మనకి ఆ జోష్లో రాసేస్తాం, రెండో రోజు మనకి టైం కుదరక
మర్చిపోవడము. కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయాలి. కాన్స్టెంట్గా రాయటం అనేది ఒక అలవాటుగా పెట్టుకోవాలి. ఒకవేళ లేదంటే మేము రాస్తాం, మాకు ఇంట్రెస్ట్ అనేవాళ్ళు ఎన్నిసార్లు రాయాల్సి ఉంటుంది?
అదే మనం morning 6 times, evening 6 times, morning 11 times, evening 11 times.
same. ఏదైనా పర్టికులర్ కలర్ ఈ పెన్ తోటే రాయాలి, ఈ కలర్ పెన్తోనే రాయాలని ఏమైనా ఉందా?
రెడ్ తప్ప, రెడ్ అండ్ బ్లాక్ తప్ప ఏదైనా పర్లేదు.
రెడ్ తప్ప, బ్లూ,
బ్లూ, గ్రీన్, ఎల్లోస్, ఆరెంజెస్ ఏదైనా పర్వాలేదు.
పింక్. Right రైట్ అండి.
red and black avoid చేయండి
చాలా చక్కటి Swicth Word అండి ఇది. ఇప్పుడు చాలా అవసరం ఇది. ఎందుకంటే గోల్డ్ అనేది అదొక మంచి ఎసెట్.
అంతే.
ల్యాండ్ కానీ గోల్డ్ కానీ మంచి ఎసెట్స్. కొంతమంది పరిస్థితులు ఏమవుతుందంటే అది ఎసెట్ లాగా తీసుకుని దాన్ని తీసుకున్నప్పటికీ ఎప్పుడు అది బ్యాంక్లోనే ఉండటం, అరే ఏంట్రా బాబు ఇది ఎప్పుడు బ్యాంక్లోనే ఉంటుంది, మా దగ్గర ఉంటే బాగుండు అనుకునే వాళ్ళు కూడా ఉంటారు.
అవును,
సో అలాంటి వాళ్ళకి ఇది పర్ఫెక్ట్ రెమెడీ. గోల్డ్ మన చేతికి వచ్చేంత వరకు ఈ రెమెడీని, ఈ స్విచ్ వర్డ్ని యూజ్ చేయాలి, అంతేనా?
అంతే అంతే.
గోల్డ్ వచ్చేసిన తర్వాత ఏం చేయాలి?
ఇంకా అది మానేసేయచ్చు.
Thanks చెప్పాలా?
గ్రాటిట్యూడ్ చెప్పుకుంటే సరిపోతుంది. Gratefulness prayer, thank you so much. And ఆ స్విచ్ వర్డ్ని ఒకసారి తలుచుకుని thank you so much అంతే.